నమస్తే. శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కొత్త జోష్ కనిపిస్తుందని చెప్తూ ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు. ప్రస్తుతం మనం కొండాపూర్ డివిజన్లో ఉన్నాం. కొండాపూర్ డివిజన్లో ఇతర పార్టీల నుంచి చేరికలు జరుగుతూ ఉన్నాయి Alauddin Patel ఆధ్వర్యంలో. మనతో పాటు సీనియర్ నాయకులు, ఉద్యమ నాయకులు, మాజీ గచ్చిబౌలి కార్పొరేటర్ సాయిబాబా గారు ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా నమస్తే. చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ జెండాని శేర్లింగంపల్లిలో చెక్కు చెదరకుండా. ఏంటి, గాంధీ గారు ఏ పార్టీలో ఉన్నారా, మీకేమైనా క్లారిటీ ఉందా?
గాంధీ గారు ఏ పార్టీలు ఉన్నారనేది ప్రజలే చెప్తారు, ఆయనే చెప్పాలి. ఎందుకంటే మమ్మల్ని అడిగితే మేము చెప్పలేము. అది ఒక్కటి. ఇప్పుడు ప్రజలంతా కూడా ఏమనుకుంటారు అంటే, ఒక తెలంగాణలో మనకు ఒక సామెత ఉంది, అయ్యదస్తే అమ్మా సాగదు. అది మన పెద్దలు పెద్దలు చెప్పిన సామెత. అది పర్ఫెక్ట్గా పనికొస్తుంది. ఎందుకంటే ఎక్కడైనా అయ్యదస్తే అమ్మా సాగుతుందా? ఆగదు. అదేవిధంగా ఎవరున్నా లేకున్నా కానీ జరిగే కార్యక్రమాలన్నీ జరుగుతాయి. మళ్ళీ పార్టీని బలోపేతం చేసాక కార్యకర్తలు అండదండగా ఉన్నన్ని రోజులు కూడా పార్టీ చెక్కు చెదరదని తెలియజేస్తుంది.
కోర్టు తీర్పుల నేపథ్యంలో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉప ఎన్నిక వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. ఒకవేళ పార్టీ మీకేమన్నా అవకాశం ఇస్తే ఉద్యమ నాయకుడిగా బై ఎలక్షన్లో బరిలో ఉండబోతూ ఉన్నారు?
బై ఎలక్షన్లను వస్తే, ఒకవేళ అవకాశం వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం. ఎందుకంటే మేము కూడా ఉద్యమంలో ఉద్యమం నుంచి ఉన్నాం. దానికి మేము ఫోర్టీన్లో కూడా ట్రై చేసినాం. ఫోర్టీన్లో కూడా మాకు అప్పట్లో ఒక అవగాహన లేకుండా, ఎందుకంటే అప్పట్లో స్టార్టింగ్లో మనం రాజకీయంలోకి వచ్చినాం కాబట్టి ఫస్ట్ ఫస్టే ఫోర్టీన్లో మనకు అవకాశం వచ్చినా అంతగా నేను పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే అప్పుడు గెలుస్తామో లేదా అనేది ఒక డౌట్ ఉండే. అప్పట్లో ఆంధ్ర తెలంగాణ అనేది ఒకటి ఉండే కాబట్టి ఆ తర్వాత కూడా మేము ఉద్యమంలో పనిచేసినాం. ఉద్యమ ఉద్యమ నాయకులుగా ఉద్యమ పార్టీగానే చూసినాం. మళ్ళీ రాజకీయ పార్టీగా అయినాక ఆ చతురతలు అనేది కావాలి రాజకీయంలో. మరి ఆ చతురతలు లేకనే ఫోర్టీన్లో మనకు మిస్ అయింది. కానీ ఇప్పుడు ఏదైనా అవకాశం వస్తే మా ఎంబడి మా ప్రజలు ఉన్నారు కాబట్టి మేము ఏమి కూడా ఎక్కడ కూడా భయపడే అవసరం లేదు, ఎక్కడ కూడా జంకావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ శేర్లింగంపల్లిని పది దఫాలుగా మరి కొన్ని వేల కోట్లు వెచ్చించి డెవలప్ చేసింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి ప్రభుత్వం, కేటీఆర్ గారు ఆయన మున్సిపల్ మినిస్టర్ ఉండి మరి ఎక్కడెక్కడ ఏం చేయాలో అన్నీ చేసారు కాబట్టి మాకు ఒక ధైర్యం ఉంది. ఎందుకంటే మేము చెప్పుకోగలుగుతాం, మేము చూపించగలుగుతాం. శేర్లింగంపల్లిలో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే కళ్ళకు అద్దినట్టుగా మరి ఫ్లైఓవర్స్ కానీ, రోడ్స్ కానీ, మంచినీటి సౌకర్యం కానీ, విద్యుత్ సౌకర్యం కానీ, మరి అప్పట్లో మనకు మార్చి వచ్చిందంటే ఈ యొక్క వెల్డింగ్ షాప్ నడిపించుకోవాలి వారు, కిరాణా కొట్టు నడిపించుకునే వారు, కూల్ డ్రింక్స్ అమ్మేవాళ్ళు కానీ, మిగతా వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ రోజు కూడా ప్రతి మార్చు ఫిబ్రవరి మార్చి వచ్చిందంటే రోజు నాలుగు గంటల పవర్ కటింగ్ ఉండేది. మరి అదేవిధంగా నీళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుంటే సిక్స్టీన్ సెవెంటీన్లో చెప్తున్నాను నేను, సిక్స్టీన్లో సెవెంటీన్లో మేము కూడా ఏదైతే మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిదే. ఒక ఆడపడుచు ఆడబిడ్డ బయటికి బిందె పెట్టుకొని వెళ్ళొద్దనే ఒక నినాదంతో మిషన్ భగీరథ కార్యక్రమాన్ని తెచ్చి ఒక ఆడబిడ్డ బయటికి వెళ్లకుండా చూసిన ఘనత కేసీఆర్ గారిది. మేము దానికి నమ్ముతున్నాం, ప్రజలు కూడా మా ఇంట ఉన్నారు. ఎందుకంటే GHMC పరిధిలో ఏదైతే ట్వంటీ ఎలక్షన్లో GHMC పరిధిలో అన్ని సీట్లు కూడా బీఆర్ఎస్ఏ గెలిచింది. ఎందుకంటే ఇక్కడ కంటికి కనిపిస్తుంది మనకు పని ఏం చేసిర్రు అనేది. కాబట్టి వీళ్ళు ఏదో బూటకం మాటలు చెప్పే గెలిచిర్రు కాబట్టి మాకు ప్రజల మీద విశ్వాసం ఉంది. రాబోయే రోజుల్లో మాకు ఎలాంటి అవకాశం వచ్చినా మాకు బ్రహ్మరథం పడతారని నమ్ముతున్నాం.
అండ్ ఇవాళ కొండాపూర్ డివిజన్లో Alauddin Patel గారి ఆధ్వర్యంలో భారీ చేరికలు జరిగినాయి. ఇంకా చాలామంది వస్తారని చెప్పి ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. కారు నిండితే ఇబ్బంది ఏం కాదా?
కారు నిండితే చాలా ప్లేస్ ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు డివిజన్లు పెరుగుతాయి, కాన్స్టిట్యూషన్లు పెరుగుతాయి, అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కారు నిండినా ఏం లేదు, వాళ్ళకి ఎక్కడెక్కడ మేము వాళ్ళకు అవకాశాలు కల్పించాలో కల్పిస్తాం. ఎందుకంటే ఈ ముందు ఇప్ప ఇంతకుముందు కొన్ని అవకాశాలు కలగలేదని కొంతమంది నారాజున్న మాట విషయం వాస్తవమే. కానీ దాన్ని ఇప్పుడు కూడా ఈ యొక్క అవకాశాలను సద్వినియోగం చేసుకొని రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడ అవకాశాలు ఉంటే అక్కడక్కడ వాళ్ళ ఆ ప్లేస్లల్లో వాళ్ళను సరిదిద్దుతాం.
అండ్ ఫైనల్గా GHMC ఎన్నికలు రానున్న నేపథ్యంలో కష్టపడి పనిచేసిన కార్యకర్తలు ఎవరైతే జనాల్లో ఉంటారో ఆ నాయకులకే టికెట్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. సరే, కొత్త పాత అనేది ప్రతి పార్టీలో ఉంది కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారా? మాధవరం కృష్ణారావు దృష్టికి ఈ విషయాలన్నీ తీసుకెళ్ళబోతూ ఉన్నారా?
మాధవరం కృష్ణారావు గారు కరాఖండిగా చెప్పారు, ప్రతి మీటింగ్లో చెప్తున్నారు, ఎక్కడైతే కష్టపడి పనిచేస్తారో, ప్రజలల్లో ఎవరైతే మెలుగుతున్నారో, ప్రజలతో సత్సంబంధాలు ఉండి పనిచేస్తున్నారో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళకే టికెట్స్ ఉంటాయని, పదవులు ఉంటాయని ఆయన ఖచ్చితంగా చెప్పారు. మేము కూడా అదే కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కడ పోయి ఫోటో షూటింగ్ ఇచ్చి అక్కడ పెద్దోళ్ళు వెంబడి తిరిగి అక్కడక్కడ మేము ఏదో ఛానళ్ళు వచ్చింది, మేము పేపర్లు వచ్చినామని సంబరపడతారు. ఆ సంబరం వరకు ఉంటుంది. కష్టపడే వారికి ఇప్పుడు మా దగ్గర అలావుద్దీన్ కష్టపడుతున్నాం, అలావుద్దీన్ని గుర్తిస్తాం. ఆయన వెంబడి ఎంతమంది కష్టపడుతున్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళని కూడా ఎక్కడెక్కడ మేము పెట్టాలనో అక్కడ అవకాశం ఉన్న దగ్గర తీసుకెళ్ళి అక్కడ అవకాశం ఇప్పిస్తాం. మేము ఇప్పుడు ఈ ఈ ఛానల్ ద్వారా, ఈ మీటింగ్ ద్వారా కూడా చెప్తున్నాం, మేము కూడా అప్పట్లో మాది ఫస్ట్ రాజకీయం పార్టీ కాబట్టి, ఉద్యమ పార్టీ నుంచి రాజకీయం పార్టీ అయింది కాబట్టి మేము కూడా ఏం అనలేకపోయినాం. ఇప్పుడు మేము కూడా చెప్తున్నాం, మా అధిష్టానం కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అన్ని విధాలుగా కోరుకుంటున్నాం. ఎందుకంటే కష్టపడే వారికే మీరు టికెట్లు ఇవ్వండి, గెలిపించి తీరుతారు. ఎందుకంటే ప్రజలు మన వెంబడి ఉన్నారని కోరుకుంటున్నాం.
మీతో చాలా విషయాలు మాట్లాడాలి. రాబోయే రోజుల్లో రాబోయే కార్యక్రమాల్లో మాట్లాడదాం. Alauddin Patel గారు ఉన్నారు. అన్న నమస్తే. రీసెంట్గానే పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఇవాళ నుంచే షురూ అయినట్టుంది భారీ చేరికలతో.
లేదు, కార్యాలయం ఎప్పుడైతే ప్రారంభించినాం కదా దానికన్నా ముందు నుంచే మేము ఫీల్డ్లో ఉన్నాము, ఆ పని కట్ చేస్తున్నాము. చాలా కార్యకర్తలు మా వెంబడి ఉన్నారు. మేము ఖచ్చితంగా ఇట్లనే ప్రజల మధ్యలో ఉంటాము, పనులు చేసుకుంటూనే పోతాం మనం.
అండ్ ఇప్పటికే GHMC ఆఫీస్లో కమిషనర్ని కలుస్తూ ఉన్నారు. కొండాపూర్ డివిజన్ వ్యాప్తంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పైన కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టట్లేదని చెప్పి మీరు ఆరోపిస్తూ ఉన్నారు. నిజంగానే అట్లాంటి పరిస్థితులు ఉన్నాయా?
నేను మీకు ఈ వీడియో ఫోటోలతో సహా మీకు వాట్సాప్ చేస్తున్నా, మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ డ్రైనేజ్ సమస్య చాలా పెద్దగా ఉంది, మరియు మాంజిరా వాటర్ రావటం లేదు, ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎక్కడైతే కరెంట్ ఉంది కదా అక్కడ పోల్స్ కూడా లేవు. ఇది చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మేము మొన్న ప్రజావాణిలో మున్సిపల్ ఆఫీస్లో కూడా ఇచ్చినాము, అట్లనే ఎంఏ మన ఎంహెచ్డబ్ల్యూఎస్బి బోర్డులో కూడా మేము అప్లికేషన్ ఇచ్చినాము. ఎందుకు చెప్తున్నా అంటే మన కేసీఆర్ ఉన్నప్పుడు నలభై ఆరు ఫ్లైఓవర్ కట్టినారు. ఎప్పుడైనా మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ దుబాయ్ ఎవరైనా వెళ్తే ఒక్కసారి దుబాయ్ ఎట్లా ఉంది కదా దానికన్నా బెస్ట్ ఇక్కడ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సాయంత్రం సాయంత్రం పూట మీ పిల్లలతోని ఎప్పుడైనా మీకు విహారయాత్రకు వెళ్ళాలని అనుకుంటే మీరు ఒక్కసారి కేబుల్ బ్రిడ్జ్ దగ్గర పోయి అక్కడ వ్యూ ఒక్కసారి చూడండి. దుబాయ్ ఏం పనికిరాదు, దానికన్నా మంచిగా ఎంత డెవలప్మెంట్ చేసినారంటే అంత డెవలప్మెంట్ చేసినారు. ఎవరు చేసినారు? ఖాళీ ఇది కేసీఆర్, కేటీఆర్, మన బీఆర్ఎస్ ప్రభుత్వం. అందుకే మేము ఇప్పుడు ఇది హైటెక్ సిటీ చెప్తున్నాం, కానీ ఇక్కడ మీరు కొండాపూర్లో ఎన్ని సమస్యలు ఉన్నాయంటే కొన్ని దగ్గర సీసీ రోడ్ కూడా లేవు, ఇంకా మట్టి రోడ్లే ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య, మన రాఘవేంద్ర కాలనీలో మొన్న పోయినాం, పోయి అక్కడ మొత్తం నీళ్ళు ఎట్లా పొంగుతున్నాయంటే టూ హండ్రెడ్ మీటర్స్ వరకు అంత దూరం నీళ్ళు వెళ్తున్నాయి. చాలా వాసన, ఇంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది. మేము పోతున్నాము, ప్రజావాణిలో ఇస్తున్నాము, మున్సిపాలిటీలో కలుస్తున్నాము, బోర్డుకి కలుస్తాము. ఖచ్చితంగా మేము ప్రజల మధ్యలో ఉంటాము. వాళ్ళకి ఏ అసౌకర్యం ఉన్నా మేము పోయి అక్కడ ఫైట్ చేస్తాం.
ఈరోజు ఎవరెవరు జాయిన్ అయ్యారండి? వడ్డెర సంఘానికి సంబంధించిన నాయకులు వచ్చారని మీరు చెప్తా ఉన్నారు.
వడ్డెర సంఘం నాయకులు ఆయన నూట యాభై మందితో ఈరోజు భారీ ఎత్తున మన బాలరాజన్న అని ఉన్నాడు, ఈయననే వాళ్ళకి ప్రెసిడెంటు. భారీ ఎత్తున ఎంత ఉత్సాహంగా వచ్చి జాయిన్ అయ్యిందంటే మాకు కూడా చాలా సంతోషం కనబడింది. ఈయన కేసీఆర్ పథకాలకు చూసి, బీఆర్ఎస్ పార్టీ పని చేసిన విధానం చూసి అయినా ఎంత సంతోషపడి జాయిన్ అయ్యిందంటే ఇంకా నేను చెప్పేది లేదు, చాలా సంతోషం ఉంది.
ఫైనల్గా సాయిబాబా గారు చెప్తూ ఉన్నారు, మొన్న వచ్చినప్పుడు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరైతే కష్టపడి గ్రౌండ్లో ఉంటారో వాళ్ళకే GHMC ఎన్నికల్లో టికెట్లని. సరే, ఆశించడంలో తప్పు లేదు, మీరు నాయకుడిగా ఉన్నప్పుడు కష్టపడి తెచ్చుకోగలుగుతారా?
ఇప్పుడు ఇది ఎట్లుందంటే మేము కష్టమైతే పడుతున్నాము. ఇంకా మా కృష్ణరావు సార్ ఆయన ఆశీస్సులు, మన సాయిబాబా అన్న ఆశీస్సులు మా మీద ఉంటే ఖచ్చితంగా టికెట్ వస్తుంది. మేము కష్టపడుతున్నాం కాబట్టి మాకు టికెట్ వస్తుందని ఆశిస్తున్నా. వస్తే నేను ఖచ్చితంగా నిలబడతా, నిలబడాలని ఉంది నాకు. ఇంత పెద్ద ఇంత భారీ ఎత్తున మనం ఏదైతే జనాల మధ్య పోయి ప్రోగ్రామ్ చేస్తున్నాము, వాళ్ళకి కలిసిమెలిసి పని చేసి నేను ఆశిస్తున్నా.
సో ఇది ఓవరాల్గా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉందని చెప్పి మరోసారి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు సాయిబాబా గారు. అదేవిధంగా ఈరోజు భారీ జాయినింగ్స్ జరిగినాయి కొండాపూర్ డివిజన్లో Alauddin Patel ఆధ్వర్యంలో. కాంగ్రెస్ రెండేళ్ల పాలన చూసి ప్రజలు విసుగు చెంది చాలామంది ఇతర పార్టీల నాయకులు కూడా మాతో టచ్లో ఉన్నారు. ఖచ్చితంగా శేర్లింగంపల్లిలో ఒకవేళ బై ఎలక్షన్ వస్తే బీఆర్ఎస్ జెండా ఖచ్చితంగా మళ్ళీ ఎగరబోతుందని చెప్పి ఇక్కడ ఉన్న నాయకులు చెప్తున్నారు. Video journalist Sanjeetha Gopikrishna, news sixteen Kondapur division నుంచి.